అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ ఆరు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, సంతానలేమి సమస్యలు, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడండి. మీరు మన గురువు గారిని సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ప్రత్యేకించిన రోజు చెప్పుకోవచ్చండి. అత్యంత శక్తివంతమైనటువంటి గుర్తింపు ఉంది. ఈ రాశి మిగిలినటువంటి రాశుల కంటే కూడా ఎంతో విభిన్నమైన, అత్యంత లోతైన, రహస్యమైనదండి. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం బ్రహ్మదేవుడు కూడా సాధ్యం కానటువంటి పని అని చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క శక్తికి, అలాగే వీరి కష్టానికి కూడా ఎప్పుడూ ప్రతిఫలం రావట్లే అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. సరైనటువంటి మార్గంలో నడుచుకునేటప్పుడు కూడా వీరికే ఎందుకు ఇన్ని కష్టాల సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పి పదే పదే బాధపడుతూ ఉంటారు. వివాదాలకు, గొడవలకు వీరు చాలా పూర్తిగా విభిన్నంగా దూరంగా ఉంటారండి. ఏ వరకు ఏమేం జరుగుతున్నా కూడా చాలా వరకు కూడా మనకెందుకనే మెంటాలిటీలో కలిగి ఉంటారు. చాలా వరకు కూడా వాటికి దూరంగా ఉంటారు. అయితే వీరి రాశి వారికి రేపటి రోజున వివాదాలు కూడా దూరంగా ఉండాలండి. ఎవరైనా వీరిని మోసం చేస్తే మాత్రం, కించపరిస్తే, లేదంటే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు సహించరు. వీరి స్పందన కూడా చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ఒక ప్రళయంలా ఉంటుంది. వీరు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక తేనటువంటి అంటే తేజస్సు వర్ణించినటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుందండి. ఇక మీ కళ్ళైతే చాలా శక్తివంతమైనవి. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతూ ఉంటారు. మీ వ్యక్తిత్వానికి కూడా దాసోహం అవుతారని చెప్పుకోవాలి. ఇక మీపై అపారమైనటువంటి దైవానుగ్రహం నిండుగా ఉందండి. మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరు ఎదుర్కొనుండ్రు. జీవితం మిమ్మల్ని నిత్యము ఒక అగ్ని పరీక్ష గురి చేస్తూనే ఉంటుంది. అందులో అడుగులో మిమ్మల్ని పరీక్షిస్తూనే ఉంచుతుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చి దిద్దటానికి కూడా ఈ పరీక్షలన్నీ కూడా మీకు ఎదురుపడుతూ ఉన్నాయని చెప్పాలి. మీరు నమ్మాలి కూడా అండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కష్టాలు, సమస్యలు రావటం కూడా మనకు మంచిదేనండి. మీ జీవితం ఒక పోరాటంతో మొదలవుతుంది. కొంతమంది పాపం ఈ రాశివారు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలు కూడా పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు కూడా చాలామంది ఉంటారు. మీకు ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకము, ఏదో ఒక వెళ్తే మిమ్మల్ని నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది. అలాగే ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని ఇప్పటికి కూడా కొన్ని విషయాల్లో బాధ పెడుతూనే ఉంటున్నాయండి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు మీ మనసు వెన్నలా కరిగిపోతూ ఉంటుంది. అయితే ఆ ప్రేమ కోసము, ఆప్యాయత కోసము మీరు ఎంత దూరమైన వెళ్తారండి, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఆ సున్నితమైనటువంటి మనస్తత్వం కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడడానికి కారణమవుతున్నారు. కాబట్టి ఈ గుణం వల్ల మీరు ఎన్నోసార్లు నష్టపోయి కూడా ఉన్నారండి. ఎంత మంచివారంటే ఎంత సున్నితమైన మనసులో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచం ఏంటంటే మీతో కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు నా ప్రాణం చెప్పి గుడిలో పెట్టుకుంటారో సరిగ్గా వారి చేతిలో మీరు గత కొంతకాలం నుండి మోత మోసపోతూ వస్తున్నారు, అవమానాలు కూడా గురవుతున్నారు. మీరు జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కంటే కూడా ఎవరినైతే నమ్మారో ఆ మనుషులు నేర్పించిన గుణపాఠాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే ఎన్నోసార్లు మీరు కింద పడ్డారు, దాని మీద దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లు గురయ్యారు. అయినప్పటికీ ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, శక్తివంతంగా మార్చిందని చెప్పుకోవాలి. మీరు పడినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి నరకం మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చాయండి. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు చూపించాయని చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని పడగొట్టడం అనేది ఎదుటి వారికి చాలా కష్టంగా అనిపిస్తుంది. మీతో ఏదైనా కానీ అంటే ఒక స్నేహం చేసినా ప్రేమైనా కానీ ఏదైనా చాలా లోతుగా ఉంటుందండి. మీరు అర్థం చేసుకోవడము, అలాగే ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించడము, ఆ సమస్య లోతులోకి వెళ్ళడము, ఇటువంటివన్నీ కూడా మీకే సాటని చెప్పుకోవాలి. మీ ఓపికకు, మీ సహనానికి, మీ మనసానికి, మీ విశ్వాసానికి భగవంతుడు కూడా మిమ్మల్ని అన్ని విధాలుగా పరీక్షించి ఆ పరీక్షలో మీరు అద్భుతంగా నెగ్గారు. కాబట్టి రాబోతున్న జీవితము ఒక సువర్ణమైన భవిష్యత్తుకు దారితీయబోతుందండి. మంచి రోజులైతే ఈ రాశి వారికి రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ముఖ్యంగా మీకు అద్భుతమైనటువంటి యోగం కూడా పట్టబోతుందండి. ఇక రేపటి రోజున చాలా వరకు కూడా కొంచెం పౌర్ణమి గడియలు ఉండబట్టి మీకు రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా అయితే లభించబోతుంది. రేపటి రోజున మీరు చేసే దానం రెట్టింపు ఫలితం పుణ్యదాయకం అయితే ఇవ్వబోతుందండి. ఇటువంటివన్నీ కూడా మీకు అన్ని రకాల కూడా పుణ్యదాయకమైన పనులు అయితే రేపటి రోజున కలిగిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున ముఖ్యంగా దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. ఇంటా బయట చాలా వరకు అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీ మాట కూడా విలువ పెరుగుతుంది. మీ సలహాలు అందరూ కూడా గౌరవిస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా మరింత ఎక్కువగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారంలో మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ రాబడి వస్తుంది. అలాగే లాభాలు కూడా రెట్టింపు అవుతాయండి. వ్యాపార విస్తరణ కూడా రేపటి రోజు చాలా అనుకూలమైన సమయము గురువారం అండి, మంచి రోజు. అలాగే మీకు అనుకూలమైనటువంటి రోజు కూడా మరెన్నో దూరంలో కూడా లేవండి. కేవలము అతి చేరువలోనే మీరు కోరుకున్న జీవితాన్ని మీరు గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజు మీరు ఏదైనా కానీ పనులు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం రేపటి రోజున ప్రారంభిస్తే చాలా వరకు మీకు అన్ని రకాల కూడా బంపర్ ఆఫర్ అయితే లాభవుతుందండి. రేపటి రోజు అనేటువంటి సమయం అండి మీకు అన్ని రకాల కూడా ఏ పని చేయాలనుకున్నా కూడా రేపటి రోజున మీకు చాలా లాభదాయకమైన యోగదాయకమైన ఆ రోజు అని చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున మీరు చేసే ఏ పనైనా సరే హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ మీకు రిటర్న్ అయితే వస్తుందండి. అన్ని అందువలన రేపటి రోజు మీరు ఏ పని చేయదలుచుకున్నా కూడా రేపటి రోజు మీరు ఆ పని స్టార్ట్ చేయడం వల్ల మీకు అన్ని రకాల కూడా లాభాలు బాట అయితే పడుతుందని చెప్పొచ్చు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు ఎన్ని రోజులు పెండింగ్లో ఉన్న పనులు కూడా రేపటి రోజున పూర్తి చేసి పై ఉద్యోగుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. రేపటి రోజున సరైనటువంటి సమయం అండి. చాలా వరకు కూడా మీరు అందిపుచ్చుకున్నటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మామూలుగా ప్రతి పనులు కూడా సాఫీగా ప్రశాంతంగా సాగిపోతాయి. ఇక రేపటి రోజు మీరు కొన్ని ముఖ్యమైన శుభవార్తలు కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వినడం అయితే జరుగుతుందండి. రేపటి రోజు మీరు ఇచ్చే సలహాలు కూడా అన్ని రకాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. మీరు మంచి లాభం రావడం కూడా ఇటువంటివన్నీ కూడా చూస్తారు. అలాగే మీ చుట్టూనే ఉంటూ ఇన్ని రోజుల నుండి మీతో చాలా నమ్మకంగా ఉంటున్న ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేయబోతున్నారని కూడా మీరు రేపటి రోజు తెలుసుకుంటారండి. ఆ ద్రోహిని కూడా మీరు తెలుసుకొని రేపటి రోజు విషయాల్లో సరైన నిర్ణయం సరైందా కాదని చెప్పి ఆలోచన కూడా మీరు మానసిక ఒత్తిడి కూడా గురవుతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల్లో పెద్దవారితో సంప్రదించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఏ పనికి ఎవరు సరిపోతారనేది కూడా మీకు చక్కగా నిర్ణయించడం తెలివితేటలు ఎక్కువగానే ఉన్నాయండి. గణితంలో చక్కని ప్రావీణ్యం కలిగి ఉంటారు. జ్ఞాపకశక్తి వీరికి గణితము, ఆర్థిక విషయాల్లో మంచి పట్టు అనేది ఉందండి. అలాగే మంచి జ్ఞాపకశక్తిని కూడా కలిగి ఉంటారు. క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ప్రతి పని కూడా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. వాస్తవాదులు అలా కష్టపడేటువంటి స్వభావం కలిగిన వారు చాలా కష్టపడతారు, వాస్తవాలను ఇష్టపడతారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలను ఎక్కువగా ఎవరితో కూడా షేర్ చేసుకోరన్నమాట. షేర్ చేసుకోవడం కూడా పెద్దగా వీరికి ఇష్టం ఉండదు. ఇక వీరికి మీ మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎక్కువగా ఉన్నాయండి. రేపటి రోజు రచయితగా, లేఖలుగా, జర్నలిస్టుగా బాగా రాణిస్తారు. వ్యాపార లక్షణాలు కలిగి ఉంటారు. చేసుకు శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. రేపటి రోజున మీరు చాలా ప్రశాంతమైన కుటుంబ సభ్యులతో గడపబోతున్నారని చెప్పుకోవాలి. సహాయం చేసిన గుణం మీకు ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా లాభదాయకమైన రోజు అండి. రేపటి రోజున మీరు ఏమన్నా దానం చేసిన రెట్టి పుణ్య ఫలితం వస్తుంది. రేపటి రోజున మీకు యాచకులు కానీ పేదవాళ్ళకు కానీ కనిపిస్తే మీకు తోచిన విధంగా సాయం చేయండి. ఆ విధంగా సహాయాన్ని అందిస్తే మీకు అన్ని రకాలు కూడా పుణ్య ఫలితాలు లభిస్తాయండి. ఈ దానం మరింత ఎక్కువగా రెట్టింపైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇతరులకు సాయం చేసినటువంటి గుణం మీకు మొదటి నుండే ఉంది కాబట్టి మీ యొక్క సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇష్టపడరు. అలాగే గొడవలకు దూరంగా ఉంటారు. అలాగే రేపటి రోజున మీరు మీ యొక్క పనిని తప్పకుండా చేయండి. ఎందుకంటే కొత్తగా పరిచయం అంటే కొంతమంది వ్యక్తులు రేపటి రోజున ఎవరైనా కొత్తగా ఒక వ్యక్తులు కానీ ఎవరో ఒకళ్ళు పరిచయం అయినప్పుడు మీ యొక్క మీకు పర్సనల్ సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకండి. మీకు పైగా ఎక్కువగా ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటంటే ఏదైనా సందర్భానుసారం వచ్చినప్పుడు మీకు సంబంధించిన విషయాలను షేర్ చేసుకోకపోవడం అయితే మంచిది. అలాగే గొడవలకు కూడా రేపటి రోజు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి.
ప్రశాంతమైనటువంటి మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి భావాలను అంత సులభంగా ఎవరితో కూడా పెద్దగా పంచుకోరండి. అన్ని పనులను ఏంటంటే ఒక ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటూ వెళ్తారు. అలాగే నిత్య విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి మీరు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారండి. ఇక రేపటి రోజున మీరు తెలుపు, ఎరుపు, పసుపు ఈ మూడు రంగులు కలిసి వచ్చే రంగులు. రేపటి రోజున ఈ రంగుల్లో మీకు నచ్చిన కలర్ని వేసుకోవటం వల్ల మీకు అన్ని రకాల కూడా ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వస్త్ర రూపంలో ధరించండి, లేదా కర్చీఫ్ రూపంలో మగవాళ్ళు చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే అదృష్టపు సంఖ్యలు వచ్చేసి ఐదు, ఆరు, తొమ్మిది అండి. రేపటి రోజు మీకు ఈ రంగు ఈ అంకులు బాగా కలిసి వస్తాయి. రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా శుభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం విస్తరించడానికి కూడా రేపటి రోజు అనుకూలమైన సమయం అండి. రేపటి రోజు ఏదైనా కానీ లాభం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మరింత ఎక్కువగా వ్యాపారం విస్తరించడానికి మాత్రం రేపటి రోజు మీరు ముందుగానే ప్రిపేర్ అవ్వండి. స్థిరత్వం లభిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా రేపటి రోజున అనుకూలమైన సమయం అండి. ఈ విధంగా ఆర్థికంగా మీరైతే పటిష్టంగా రేపటి రోజున నిలదొక్కుంటారు. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.